నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. అయితే మనం కార్తీక మాసంలో కార్తీక పురాణం 30 అధ్యాయాలు చదువుకుంటాం కదండి. అయితే అధ్యాయాల సమగ్ర సారాంశం కొంచెం క్లుప్తంగా ఉంటుంది, ఒక 2 or 3 points లాగా ఉంటుంది చూడండి. అధ్యాయాల సమగ్ర సారాంశం అన్నది. 1వ అధ్యాయం కార్తీక మాసం ఆవిర్భావం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల మధ్య తత్వ వివాదం జరుగుతుంది. శివుడు చెప్పాడు, కార్తీక మాసం నా ప్రియమైన నెల. ఈ నెలలో భక్తులు దీపదానం చేస్తే పాపాలు దగ్ధమవుతాయి. 2వ అధ్యాయం విష్ణు పార్షద యమదూతల వివాదం. ఒక భక్తుడు కార్తీక మాసంలో దీపం వెలిగించి మరణిస్తాడు. యమదూతలు అతన్ని తీసుకెళ్లాలనుకుంటారు, కానీ విష్ణుదూతలు వచ్చి వాదిస్తారు. చివరికి విష్ణువు తీర్పిచ్చి భక్తుడికి స్వర్గం ప్రసాదిస్తాడు. 3వ అధ్యాయం దీపదాన మహిమ. దీపం వెలిగించడం అంటే అంధకారాన్ని తొలగించడం మాత్రమే కాదు, జ్ఞానదీపం వెలిగించడం కూడా. దీపదానం చేసిన వాడు జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. 4వ అధ్యాయం గంగా స్నాన మహిమ. కార్తీక మాసంలో గంగా నది లేదా పవిత్ర జలాలలో స్నానం చేయడం పాపరహితం చేస్తుంది. జలమును స్మరించడమే గంగా స్నాన ఫలాన్ని ఇస్తుంది. 5వ అధ్యాయం తులసీదేవి పూజా మహిమ. తులసి పత్రం ద్వారా శివుడు, విష్ణువు ఇరువురు సంతోషిస్తారు. తులసి పూజ చేసిన భక్తుడు శతజన్మల పాపాల నుండి విముక్తి పొందుతాడు. 6వ అధ్యాయం నిత్య దీపారాధన. ప్రతిరోజు దీపం వెలిగించడం శివనామ స్మరణతో సమానం. ఈ దీపం భక్తుడి హృదయంలో జ్ఞానకాంతిని వెలిగిస్తుంది. 7, 8, 9 అధ్యాయాల భక్తుల కథలు. దీపదానంతో, ఉపవాసంతో మోక్షం పొందిన భక్తుల కథలు చెప్పబడతాయి. వీటి ద్వారా చిన్న పుణ్యం కూడా ఎంత పెద్ద ఫలితాన్ని ఇస్తుందో తెలుస్తుంది మనకి ఈ కథల ద్వారా. 10, 11, 12 అధ్యాయాలు వచ్చేసి నీతి, భక్తి తత్వం. ఉపవాసము, దాన ధర్మము, తులసీ దళము, గంగా జలపానం వంటి పావన చర్యలు వివరించబడతాయి. శివుడి బోధ, భక్తే పరమ పూజ. అలానే ఇక్కడ కింద 13, 14, 15 అధ్యాయాలు వచ్చేసి శివ వ్రత మహిమ. కార్తీక సోమవారం వ్రతం, భగినీ హస్త భోజనం, దీపమాల పూజ ఇవన్నీ పుణ్యప్రదం. శివుడు చెప్పాడు, సోమవార ఉపవాసం నా ప్రీతికై అర్పణ. 16, 20 అధ్యాయాలు భక్తుని జీవిత మార్గం. భక్తుడు సాధారణ గృహస్థుడైన భక్తితో చేసిన చిన్న పూజ కూడా మోక్షద్వారం అవుతుంది. భక్తికి కర్మ, జ్ఞానం రెండూ సహాయకమే.
21, 22, 23, 24, 25, 21 ఇట్లా కోలన్ ఇచ్చారంటే 21 to 25 అధ్యాయాలని. ధర్మం మరియు పాప పరిహారం, పాపాల రకాలు, వాటి పరిహార పద్ధతులు వివరించబడతాయి. దీపదానము, గంగా స్నానము, తులసి పూజ పాపహార మార్గాలుగా చెప్పబడ్డాయి. 26, 27 అధ్యాయాలు భక్తుని దైవానుభూతి. శివుడు భక్తునికి స్వప్నంలో దర్శనం ఇస్తాడు. దీపమును వెలిగించే సమయంలో భక్తుడు శివరూపాన్ని అనుభవిస్తాడు. 28వ అధ్యాయం శివధ్యాన మహిమ. శివుని ధ్యానం 3 రకాలుగా చెప్పబడింది. 1 రూపధ్యానం, మంత్రధ్యానం, తత్వ ధ్యానం. ధ్యానం భక్తికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. 29వ అధ్యాయం భక్తుని మోక్షగమన కథ. కార్తీక మాసం పాటించిన భక్తునికి మరణానంతరం శివదూతలు కైలాసానికి తీసుకెళ్తారు. అతనికి యమ భయం ఉండదు. నెక్స్ట్ 30వ అధ్యాయం శివపార్వతుల మంగళ ప్రార్థన. పార్వతీదేవి శివుని స్తుతిస్తుంది. శివుడు ఆశీర్వదిస్తాడు. ఈ కథను పఠించిన వాడు పాపరహితుడై శివలోకానికి చేరును. మొత్తం పురాణం సారాంశం. కార్తీక పురాణం అండి. ఇక్కడ పురాణం అంటే కార్తీక మాసం భక్తికి, జ్ఞానానికి, మోక్షానికి ద్వారం. దీపదానం వచ్చేసి జ్ఞానదానం కలుగుతుంది. తులసి పూజ చేయటం వల్ల పాప నివారణ కలుగుతుంది. ఉపవాసం ఉండటం వల్ల శరీర శుద్ధి అనేది జరుగుతుంది. ధ్యానం చేయటం వల్ల మనం ఆత్మశుద్ధి అనేది కలుగుతుంది. పఠనం చేయడం వల్ల మనకి శివ సాయుధ్యం అనేది పొందుతాము. మంగళమూర్తి శివాయ నమః. కార్తీక మాస మహత్యము పఠనాత్ శివానుగ్రహం లభ్యతే. ఇది అండి మనకి కార్తీక మాసంలో 30 కథల యొక్క అధ్యాయాల సమగ్ర సారాంశము. ఇవి చిన్న చిన్నగా ఇట్లా చెప్తే మనం ఆ ప్రతి ఒక్క కథను కూడా స్మరించుకున్నట్టు ఉంటుంది. ఈ కార్తీక మాసం నేను 30 రోజులు కూడా ఆ భగవంతుడు ఇచ్చిన జ్ఞానంతో నేను మంచిగా ఈ యొక్క కథల్ని చదివాను. ఈ కథల వల్ల నేను కొన్ని విషయాల్ని తెలుసుకున్నాను. నేను కూడా నా జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అని అర్థమైద్దన్న ఉద్దేశంతోనే ఇలా నేను చిన్న చిన్న పాయింట్లుగా కూడా ఇచ్చానండి. ఒకసారి మనం లాస్ట్లో ఇది కూడా ఈ అధ్యాయాల సమగ్ర సారాంశాన్ని 30 రోజులు మనం ఈ యొక్క చేసేసుకున్న తర్వాత, చదివేసుకున్న తర్వాత ఈ యొక్క వీడియోను కూడా చూస్తే మనం ఆ యొక్క 30 అధ్యాయాలను కూడా ఒకసారి మనసులో స్మరించుకొని ఆ భగవంతుడిని తలుచుకున్న వాళ్ళం అవుతామండి. ఆ రోజున మనం 30వ రోజు కార్తీక మాసం ఎండింగ్ రోజున ఇది కూడా మనకి మంచిగా ఉపయోగపడుతుందండి ఈ చిన్న వీడియో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.